హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అంతేనా, మీరందరూ బాగుండాలని కోరుకోవడం తప్ప దానికి ఒక అడుగు ప్రయత్నం చేయడం లేదా అని అందరూ అంటాం కదా, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని అనుకోవడమే కానీ ఆచరించడం ఉందా అని అంటే ఉండాలని నా ప్రయత్నం అండి. నేను బాగుండాలి, నాతో అందరూ బాగుండాలని అనుకోవడమే కాదు, వాళ్ళు బాగుండడానికి మన వంతుగా మనం ఏం చేస్తున్నామని అదే మీ ముందు కూడా తీసుకొచ్చానండి. చాలామంది ఇంట్లో లేడీస్ కానీ జెంట్స్ కానీ వచ్చే ఆదాయం, నెలసరి ఆదాయం ఎంత, నెలసరి ఖర్చులు ఎంత అని ఒక లెక్క వేసుకున్నట్టయితే మీకు ఒక అవగాహన. ఎప్పుడు మీరు ప్రతి నెల ఇంట్లో లెక్కలు వేసుకుంటారు కదా, మీకు అర్థమవుతుంది. ఆదాయం వచ్చేదైతే పెరగట్లేదు కానీ ఖర్చులు అయితే పెరుగుతున్నాయని ప్రతి లేడీస్కి తెలుస్తుంది, జెంట్స్కి తెలుసు. ముఖ్యంగా లేడీస్కి తెలుసండి. జెంట్స్ తెచ్చి అక్కడ వాళ్ళ చేతిలో పెట్టేస్తే అవన్నీ చక్కబెట్టుకొచ్చేసరికి ఈవిడే ఎక్కువ వాటి గురించి ఆలోచన, మనసులో ఎక్కువ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి ఈవిడికి. ఎందుకంటే ఎక్కడ ఏది కనీసం కరెంటు బిల్లు దగ్గరైనా సేవ్ చేయాలి, పాలు దగ్గర సేవ్ చేయాలి, ఏదో ఒక గ్యాస్ దగ్గర సేవ్ చేయాలి, ప్రతి దాంట్లో ఎంతో కొంత సేవ్ చేయాలని అయితే లేడీ తొందరగా అనుకుంటారండి జెంట్స్ కన్నా. జెంట్స్ ఎంతసేపు కష్టపడడం, తీసుకొచ్చి ఈవిడ చేతిలో పెట్టడం, ఇల్లు చక్కబెట్టాలంటే ఇన్ని రకాల gas bill, current bill, T V bill, phone bill, ఇంకా ఇంట్లో గ్రాసరీ, ఇలా ఇంకా మొబైల్ బిల్లు చాలా ఉన్నాయి, ఇంకా స్కూల్ బిల్లు లెక్కేసుకుంటే చాలా ఉన్నాయి కదండి. ఇంట్లో ఒక ఫ్యామిలీ నడవాలంటే ఒక నెలసరి ఖర్చు ఎంత అవుతుంది, మనకు వచ్చే ఆదాయం ఎంత, ఇవన్నీ లెక్కేసుకుని తన ఏదైనా చిన్న చిన్న కోరికలు ఆశలు ఉంటే అవన్నీ పక్కన పెట్టి ఈ ప్రజెంట్ ఏంటి, ఇప్పుడు ఇప్పుడు హౌస్ రెంట్ కట్టాలా, లేకపోతే ఇవా ఇవా ఇవన్నీ వేసుకొచ్చేసరికి మనకి మిగిలేది ఏముంటుందంటే అక్కడ చాలీ చాలని జీతంతో జీవితం గడిపేస్తున్నాం. అంతేకాని మన ఆదాయం పెంచుకునే మార్గాలు అయితే చూడట్లేదు. ఆదాయం పెంచుకుంటాకి అదే జాబ్ అనుకోండి, వాళ్ళు పెంచితేనే కానీ మనకి పెరగదు. జీతం పెరగాలంటే మనం జాబ్ ఎక్కడైతే చేస్తున్నామో, వర్క్ ఎక్కడ చేస్తున్నామో వాళ్ళు పెంచాలి కదా, మన ఓన్ అయితే కాదు కదా. అది ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేస్తే మహా అయితే సంవత్సరానికి వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు కన్నా ఎక్కువ పెరగదు. ఇక్కడ ఖర్చులు అయితే పెరుగుతూనే ఉంటాయి, ఎందుకంటే పిల్లలకి ఉదంతరతోటి ఉదంతరతోటి అవసరం అవుతూ ఉంటుంది. వాళ్ళు ఎదిగే కొలది చదువులకైతే దేనికైతే మొత్తానికి. ఇలా మీరు చూసుకున్నట్లయితే ప్రతి లేడీ ఏదో చోట తనకున్న ఆశలు కోరికలన్నీ చంపేసుకున్నాయి. చిన్న చిన్న అయినా ఒక వంద రూపాయలు కరెంటు బిల్లు ఎప్పుడూ వెయ్యి వస్తుంటే ఓ తొమ్మిది వందలకు తీసుకురావాలని వంద రూపాయలైనా మనం సేవ్ చేసాం, మనం మగవాళ్ళకి సాయం చేసాం, కొంచెం సేవింగ్ చేసాం అన్న తృప్తి కోసమైనా ప్రతి చోట సేవ్ చేయాలని చూస్తాం. మనం ఏదైనా ఆఖరికి కూరగాయలు కొన్నా అక్కడ బేరమాడి కొసరేసి మొత్తానికి ఎంతో కొంత రూపాయి అయినా అక్కడ మనం తగ్గించి కొనకపోతే ఆ తృప్తి ఉండదు ఆ లేడీకి. అవునంటారా కాదంటారా? మీకు తెలిసిందే కదా. ఒక లేడీగా నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను అనుభవించిన వల్ల ఈ సమస్యలు ప్రతి లేడీకి ఉంటే అలా అని చెప్పి దీనికి ఆపు వేరే మార్గంలో మనం ఆదాయం రావాలంటే మనం బయటికి వెళ్ళి విధానం ఉండదు లేడీస్కి, చాలా ఇళ్ళల్లో ఒప్పుకోరు. అలా అని చెప్పేసి ఎప్పుడు ఇంటి పని వంట పని చేసుకుంటూనే ఈ ఈ ఇంట్లో ఉంటూనే చక్కబెట్టి విధానంలోనే వంద రెండు వందలు సేవ్ చేయాలనే కోరుకుంటారు. అటువంటి ఆశ కోరిక ఉన్న ప్రతి స్త్రీ కూడా ఈ ఈ వేని ఎంచుకోవడం మంచిదని నాకైతే అనిపిస్తుందండి. నేను చేసేది మీకు చెప్తున్నాను. నేనైతే ఇలాగే సపోర్ట్ లేని లేడీసు, హస్బెండ్ లేని వాళ్ళు చాలామంది లేడీస్ ఇబ్బంది పడతారు కదా. అన్నీ ఉండి కూడా మనం సాలీసాలని జీవితంతో జీతంతో జీవితాన్ని గడుపుతున్నాం. మగవాళ్ళు సపోర్ట్ ఉండి ఇల్లు నడపాలంటేనే కష్టంగా ఉంది. మరి పాపం మగవాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఒక ఆలోచన వస్తేనే కొంత కష్టమవుతుంది. అటువంటి వాళ్ళకి నా వంతుగా నేను ఏమైనా చేయాలని అనిపించేదండి. నేనేం చేస్తానంటే నైటీ నైటీ బిజినెస్ చేద్దామని చెప్పేసి నైటీ క్లాత్ తెచ్చేసి నేను బల్క్లో తెచ్చి ఇక్కడ ఒక వారం రోజులు రెండు రోజుల కన్నా ఎక్కువ పట్టదు. ప్రతి ఇంటికి ఒక మిషన్ ఉంటుంది. వాళ్ళకి మిషన్ వచ్చినా రాకపోయినా ఇంట్లో మిషన్ ఉంటుంది. ఎందుకు అంటే ఏదైనా చిరిగిపోతే కుట్ల మీద కుట్లు వేసుకోవడానికో పిల్లల డ్రెస్సులు వేసుకోవడానికో ఉంటుందని ఖచ్చితంగా ప్రతి లేడీ ముందు జాగ్రత్తగా చిన్న మిషన్ అయితే ఉంటుంది. అటువంటి వాళ్ళకి చిన్న ఇంట్లో మిషన్ ఉంటుంది కాబట్టి నేను తెచ్చి కట్ చేసి ఇస్తే ఒక వంద యాభై రెండు వందలు అలాగా కట్ చేసి ఇచ్చేస్తే ఇంటికాడ వాళ్ళకి నాలుగు రోజులు ఆ మెడలో మెడ మెడ తిప్పడం వేయడం నేర్పిస్తే, లేదా ఓన్లీ సైడ్ కుట్లు ఈ సైడ్ ఈ సైడ్ వేయడమే కాబట్టి వాళ్ళకి నైటీ అయితే ఈజీగా ఉంటుంది. ఓన్లీ పాల్స్ వేసుకోవడానికి కూడా మిషన్ కొనుక్కున్న లేడీస్ చాలామంది ఉంటారు ఇంట్లో. అటువంటి వాళ్ళకి ఈ నైటీ అయితే ఫ్రీ అవుతుంది. కనీసం ఎలా లేదని ఇంట్లో ఉండి ఒక ఐదు వందలు సంపాదించుకుంటారు. ఆడవాళ్ళకు ఉపాధి కల్పించాలని చాలా ఆశ కలిగి నేను ఒక చాలా రోజులైతే తపన పడ్డాను అది నైటీ బిజినెస్ కింద చేసి. కాకపోతే దీని వెనకాల చాలా కష్టం ఉంది. మగవాళ్ళ సపోర్ట్ ఉండాలి, బయట నుంచి క్లాత్ తీసుకురావాలి. నేను ఈ పది మందికైనా ఇరవై మందికైనా ఉపాధి కల్పించాలంటే వాళ్ళకి నేను కట్ చేసి ఇస్తాం, కుడతారు, వాళ్ళు తెచ్చిచ్చేస్తారు. మళ్ళీ మనం షాప్ పెట్టాలంటే షాప్ పెట్టామనుకోండి అక్కడ పది మిషన్లు ఉండాలి. పైగా ఇంటి దగ్గర ఇంట్లో పని చేసుకుని వచ్చి లేడీస్ పొద్దుట తొమ్మిదింటి కాంచి సాయంత్రం ఐదింటి వరకు ఉన్న షాప్కి వచ్చి అవకాశం ఉండదు కదా. అదే మనం ఇంటికి వస్తే కుడతారు అని ఇటు షాప్ తీసినా మనం రెంట్లు కట్టి ఇబ్బంది పడి కన్నా ఇద్దరికి సింపుల్గా ఉండాలి అని చెప్పేసి నేను అలా అని అనుకున్నాను. కానీ దూరం నుంచి మనం క్లాతులు తెచ్చి ఇచ్చి మొత్తం మీద కుట్టించాను అనుకోండి, కుట్టించిన తర్వాత మళ్ళీ ఇది సేల్ అవ్వడం ఎలాగా, మార్కెట్లో అడిగితే ఎక్కడి నుంచో ఆల్రెడీ వాళ్ళు తీసుకుంటున్నారు కదా, అక్కడే అలవాటు పడిపోయిన చోట మళ్ళీ కొత్తగా మన దగ్గర మనం కుట్టామండి మనం కుట్టి క్వాలిటీ కూడా ఉంటుంది, ఎందుకంటే నెంబర్ దగ్గర పెట్టి కుట్టు కుడతాం. అలా అని చెప్పేసి పోనీ మనం అలా కుట్టి చక్కగా చిన్నగా ఒక ఐదు ఆరుగురికైనా పని కల్పించిన వాళ్ళం అవుతున్న ఆ తృప్తి కోసం నేను బిజినెస్ చేయాలనుకున్నాను, ఈ నైటీస్ కుట్టించడం కోసం. అలా అనుకుంటే మార్కెట్లో తీసుకుంటే ఇక్కడ పాలకొల్లు బట్టల షాపులు చాలా ఎక్కువ అండి. అందుకని చెప్పి మా ప్రతి షాప్కి వెళ్ళి అడిగాను, మీరు క్లాత్ ఇస్తే నా దగ్గర ఒక ఐదు ఆరుగురు స్టిచ్చింగ్ చేయడానికి ఉన్నారు, లేదనుకోండి మేమే క్లాత్ తెచ్చి కుడతాం, కుట్టితే మీరు తీసుకుంటారా కుట్టిన నైటీస్ అని అడిగాం. అది లేదు ఇది లేదు, నా ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. నేను నేనేమో పది మందికి ఉపయోగం కల్పించాలని ఆశపడ్డాను. నా ఒక్కదానికైతే రోజుకో బ్లౌజ్ కుట్టుకున్న నాలుగు వందలు వచ్చేస్తే వెళ్ళిపోతుంది, ఏదో చేసామా ఉన్నామా మనకి ఒక కరెంట్ బిల్లుకి వచ్చిందా ఇలా అనుకుంటే వెళ్ళిపోద్ది. కానీ ఒక ఆశ అయితే ఇప్పుడు మనమే నెల వచ్చేసరికి గిర్రని తిరిగిన నెల వచ్చేస్తుంది, కరెంటు బిల్లులు ఈ బిల్లులు ఆ బిల్లులు అని చెప్పి ఇరవయో తారీఖు వచ్చేసరికి చేతులు ఖాళీ అయిపోతున్నాయి. మరి అటువంటి వాళ్ళు ఎంత నలిగిపోతున్నారని ఒక ఆ తపన వల్ల నాకు ఈ ఆలోచన కలిగింది. కుదరలేదు. చాలామంది టైలర్స్ జెంట్స్ని అడిగాను, ఈ ఆలోచన ఇలా చేయాలనుకుంటున్నానండి, మీ సజెషన్ అని అడుగుతాం కదండి. ఆల్రెడీ మేము అనుకున్నామండి ఇటువంటిది, మా ఇంట్లో మా వైఫ్ మా మదర్ ఇలా ఖాళీగా ఉంటున్నారు కుడదామని. కానీ నైటీ కుడితే పది రూపాయలు వస్తుందండి, ఏముందండి, మీరు ఒక జాకెట్ కుడితే నాలుగు వందలు వస్తే మీరు ఈ నాలుగు వందలకి మీరు నలభై కుట్టితేనే కానీ రాదు, మీరు కాకపోయినా వాళ్ళకైనా సరే. కానీ డబల్ పని పెట్టుకుంటారు, మీరు తీసుకురావాలి అదొక పని, ఇక్కడ కుట్టించాలి, ఇది పట్టుకెళ్ళి మళ్ళీ సేల్స్ ఆ షాపులకి ఇవ్వాలి, మధ్యలో మీకు చాలా కష్టం ఉంటుందండి, లేనిపోని తలపోటు కొనుక్కు తెచ్చుకున్నట్టు ఉంటుందని సలహా ఇచ్చారు. నిజమే కదా అని ఆలోచించుకుంటే నిజమే, కష్టమే. నేను ఎవరికో కొంచెం మేలు చేయాలని చెప్పి నేను రిస్క్లో పడిపోతాను అని చెప్పేసి పెట్టుబడి పెట్టి మనం ఏదో చేయాలని అనుకున్నాం కానీ అని కుదరలే. ఇంట్లో హస్బెండ్ చెప్తే వినిపించుకోం, నీకెందుకు నువ్వేదో కుట్టుకుంటున్నావు కదా కుట్టుకుని ఉండు అని చెప్తారు. కానీ ఏదో చేయాలన్న తపన మాత్రం మనల్ని ఎప్పుడు పీడిస్తుంది. నాకు ఆ తపన ఎక్కువ ఉంది ఇప్పుడు. అందుకే అలా బాధపడుతుండగా ఒక మేడం వల్ల నాకు ఇది తెలిసిందండి. ఇదేంటంటే చాలామంది ఇలాగే ఖాళీగా ఉండి చదువుకుని ఖాళీగా ఉండి ఉద్యోగాలు లేక చేద్దామంటే పని లేదు, కనీసం ట్రైనింగ్ ఇప్పుడు చదువు ఎంత చదువుకున్నా సరే జాబ్ క్వాలిఫికేషన్ ఉన్నా సరే జాబులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు కదండి. ఎవరి దగ్గర పని చేయాలంటే కూడా పెట్టుకునే అవకాశాలు ఎక్కడ ఉన్నాయి షాపుల్లో కానీ ఎవరైనా ఇలా ప్రతి ఒక్కళ్ళు ఖాళీ ఉన్నామని చెప్పి బాధపడుతున్నారు కదా. ఇంటి దగ్గర లేడీస్ ఉన్నారండి. నాకు చాలామంది ఈ బ్లౌజులు కుట్టేటప్పుడు రూపాయి ఆదాయం లేదమ్మా అని చెప్తూ ఉంటుంటే ఈయన ఇలా ఉన్న వాళ్ళకి ఉపాధి కల్పించాలని అనుకున్నాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ తపన ఎక్కువ ఉండి నేను ఎలాగైనా సరే కుటుంబాన్ని పోషించుకోవాలి, లేదా నా పిల్లల్ని మంచి చదువులు చదివించుకోవాలి, మనలాగా ఇబ్బంది పడకూడదు, చాలీ చాలని జీతంతో ఏదో జీవితం నెట్టడం కాదు, ఆనందంగా హ్యాపీగా జీవించాలి అన్న ఆశలు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదండి. నేను బాగా చదువుకున్నాను, మంచి జాబ్ సంపాదించలేకపోయినా నిరుత్సాహపడొద్దు. జాబ్ చేస్తే టైం టు టైం ఉంటుంది, ఒకరి కింద చాకరీ చేసినట్టు ఉంటుంది. లేదనుకోండి మనకి టైం ఫ్రీడమ్ ఉండదు, మనీ ఫ్రీడమ్ ప్రతిదీ. చూడండి, విదేశాలు వెళ్ళి ఫ్యామిలీస్ని వదిలేసి వేరే కంట్రీస్లో ఉండి కష్టపడుతున్నారు. ఎందుకు? డబ్బుల కోసం. ఆ డబ్బులకు వెంట పడితే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం వెంట పడితే డబ్బులు ఉండవు. ఈ రెండు ఉండాలి, ఫ్యామిలీతో ఉండాలంటే ఏం చేయాలండి? ఈ రెండు ఉండాలి కదా. ఆరోగ్యం లేకపోతే మనం ఎంత సంపాదించినా అనుభవించలేం. ఆరోగ్యం ఉంటే అనుభవించడానికి డబ్బు ఉండదు. ఈ రెండు ఒకే చోట దొరుకుతున్నాయంటే మనం ఈ ఆపర్చునిటీ వదులుకోకూడదు కదా. అటువంటి ఆపర్చునిటీ మీకు కూడా కల్పించాలని అనుకుని మీ మీ ముందుకి వీడియో తీసుకొచ్చానండి. అదేంటంటే ఈ లెంత్ ఎక్కువైపోతుంది. మీకు కనుక ఏదైనా సరే నేను నా కాళ్ళ మీద నిలబడాలి, నేను తినే ఫుడ్కైనా నేను సంపాదించుకోవాలి. ఎప్పుడు ఎదురోళ్ళ మీద ఆధారపడద్దు. ఎంత భర్త అయినా ఎంత వీళ్ళైనా సరే మనం అంటే ఆధారపడద్దు అంటే మనం చిన్న సలహా ఇచ్చినా నీకేం తెలుసు ఊరుకో ఇంట్లో కూర్చో అన్నట్టుగానే తీసి పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే మనకు ఆదాయం లేదు, సంపాదన లేదు. ఎంత ఎంత భర్త పక్కన వాళ్ళు ఎవరైనా సరే. అదే మనం కొంత కొంత లెవెల్లో ఉన్నామనుకోండి, మనం ఏది చెప్పినా కనీసం మనం ఇచ్చిన సజెషన్ అన్నా వాళ్ళు తీసుకుంటారు. సజెషన్ ఇచ్చిన ఇవ్వకపోయినా మనకు తృప్తి కలుగుతుంది కదా. మన పిల్లలకి ఏదైనా కొనివ్వగలగడం, వాళ్ళు అడిగినప్పుడు కొనివ్వలేకపోతే ఆ బాధ తల్లికే తెలుసండి ఎక్కువగా. మనం చాలా అలాంటి పాపం పిల్లల్ని అది తినకూడదు ఇది తినకూడదు అని చెప్పి వాళ్ళ నోరు కట్టేసింది ఉంటుంది. అంటే ఇక్కడ మనం చెప్పలేక, మన స్థితిలో వాళ్ళకి చెప్పలేక అది తినకూడదని చెప్పిన తల్లులు కూడా చాలామంది ఉన్నారు. అంటే కామెంట్ చేయండి, అది ఏంటి అన్నది, ఆ జాబ్ ఎలా చేయాలి ఏంటి, మీకు ఈ జాబ్ వల్ల థర్టీ థౌజండ్ మంత్లీ ఇంకా ఎక్కువ లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. అటువంటి మంచి జాబు చేయాలన్న తపన ఉంటుంది చూడండి. ఇది ఒక జాబ్ కాదు కానీ బిజినెస్, బిజినెస్ చేయాలని ఎక్కువ ఉంటుంది. బిజినెస్ అంటే ఏదో మన సొంతంగా మనం ఏదో వ్యాపారం పెట్టేసుకోవడం, వచ్చిందా ఈ రోజు గడిచిందా రేపు గడిచిందా ఒక నెలకు గడిచిందా కాదు, పెద్ద లెవెల్లో బిజినెస్ చేయాలి. అది మనకి టైం ఫ్రీడమ్ ఉండాలి, మనీ ఫ్రీడమ్ ఉండాలి, మన ఫ్యామిలీతో గడపాలి, ఎవరితోటి మనం మాట పడకుండా చక్కగా బిజినెస్ చేయాలనుకుంటే ఈ ఇక్కడ కామెంట్ చేయండి తప్పకుండా. అది ఏంటన్నది నేను మీకు పెడతాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయింది, పదకొండు నిమిషాలు పన్నెండు నిమిషాలు వచ్చేస్తుంది, అప్లోడ్ అవ్వదు. నాకు నెట్ కొంచెం ప్రాబ్లం అండి, అందుకని చెప్పలేదు. నెక్స్ట్ వీడియోలో చూడండి, నేను చెప్తాను.